Pushpa two trailer అదిరిపోయింది, బాగుంది.
మామూలుగా బాగుంది.
జనరల్గా పుష్ప టూ మనం పుష్ప వన్ చూసినప్పుడు లారీలు, ఓకే, ఫారెస్టు ఇంతవరకే ఎక్కువ కనిపించింది.
ఎస్,
కానీ పుష్ప టూలో అది సముద్రము, సముద్రంలో షిప్పులు, హెలికాప్టర్లు, దాంట్లోంచి పుష్ప దిగటం. అంటే అప్పుడు లారీ దగ్గర నుంచి చిన్న కారు కొన్నాడు కదా పుష్ప టూలో, చిన్న కా ఓమ్ని కూడా కొన్నాడు.
అవును, మారుతి ఓమిని. యా,
అక్కడి నుంచి ఓమ్ని దగ్గర నుంచి దాంట్లో లారీ అంతవరకు వెళ్ళాడు.
అవును,
కానీ పుష్ప టూకి వచ్చేటప్పుడు మరి డెవలప్ అవ్వాలి కదా, హెలికాప్టరు, షిప్పులు, వ్యవహారము, ఫైరు అంతా క్లాసీగా మొత్తం మారిపోయింది.
ఎస్, షిప్పులు, ఎస్, మారిపోయింది.
గెటప్పు, స్టైలు మొత్తం ఆ మాస్ లుక్లోనే కావాల్సినటువంటి లుక్ అంతా మార్చారు సుకుమార్.
ఎస్,
అయితే ఇక్కడ పుష్ప అంటే నేషనల్ అనుకుంటారేమో, ఇంటర్నేషనల్ అని చెప్పే డైలాగు పుష్ప అంటే నేషనల్ అనుకుంటారా, ఇంటర్నేషనల్ అంటే దాని సినిమా స్థాయిని ఇంటర్నేషనల్ అని చెప్పారు.
కొత్తగా. అవును, కాదు, ఇంటర్నేషనల్.
అంటే దాంట్లో చాలా లోతుగా గమనిస్తే.
అవునండి, అవును, అవును సార్,
అట్లాగే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, వైల్డ్ ఫైర్ అని రెండు మూడు డైలాగ్స్ని కూడా దాంట్లో చక్కగా ఇచ్చేశారు.
అవును,
సరే, దీంట్లో మొత్తానికి డైలాగ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఏంటి, నాకు రావాల్సిన పైసా అయినా అణా అయినా అర పైసా అయినా సరే, అది ఎక్కడ ఉన్నా సరే, ఏడు కొండల మీద ఉన్నా ఏడు సముద్రాల అవతల ఉన్నా సరే నేను వెళ్ళి తెచ్చుకుంటానని పుష్ప డైలాగు మొత్తానికి మోత మోగిచ్చారు.
తెచ్చుకుంటాను. అవును,
సినిమా మరి డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుంది. మరి మైత్రి మూవీస్ నవీన్ ఎర్నేని, రవి తీసినటువంటి ప్రొడ్యూసర్స్గా తీసినటువంటి సుకుమార్ డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా.
ఎస్, రవిశంకర్, రవి తీసు. యా,
మరి పుష్ప సూపర్ హిట్ కదా, మరి పుష్ప టూ మరి ఏ రకమైనటువంటి సంచలనాలను సృష్టిస్తుంది అనేది వేచి చూస్తున్నారంతా.
సూపర్ హిట్.